పల్లవి ప్రశాంత్ గత 2 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పేరు మారుమోగుతూనే ఉంది. బిగ్ బాస్ సీజన్ 7 విన్నర్ అవ్వడమే కాకుండా బిగ్ బాస్ ముగిసిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో బయట ఏదైతే అతని ఫ్యాన్స్ పేరిట కొంతమంది హంగామా చేశారో దానికి సంబంధించి కూడా గత 2 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో వార్తలు అయితే వైరల్ అవుతూనే ఉన్నాయి. బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ పరారీలో ఉన్నాడని చెప్పి వార్తలు వచ్చాయి. ఆ తర్వాత తాను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పి కూడా అతను క్లారిటీ ఇస్తూ ఒక వీడియో కూడా చేశాడు. ఇప్పుడు తాజాగా పల్లవి ప్రశాంత్ని పోలీసులు అయితే అరెస్ట్ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. అతని స్వగ్రామం అయినటువంటి సిద్దిపేట జిల్లా కొల్గూరులో ఇంటి వద్దకు వెళ్ళి పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. ఇప్పటికే ప్రశాంత్ మీద, అతని ఫ్యాన్స్ మీద కేసులు నమోదైన విషయం మనకైతే తెలిసిందే. ప్రభుత్వ, ప్రైవేటు ఆస్తులు ధ్వంసం చేశారనేటువంటి కేసుకు సంబంధించి ప్రశాంత్ మీద అయితే నాన్ బెయిలబుల్ వారెంట్ల మీద కేసులు అయితే నమోదై ఉన్నాయి. ఇప్పటికే ప్రశాంత్కి సంబంధించినటువంటి ఇద్దరు డ్రైవర్లను కూడా ఈ కేసుల్లో A4, A5గా చేర్చి వారిద్దరిని అయితే ఇప్పటికే అరెస్ట్ చేశారు. తాజాగా అతని సొంత ఊరికి వెళ్ళి పల్లవి ప్రశాంత్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇప్పుడు అక్కడి నుంచి, ఆ స్వగ్రామం నుంచి అతన్ని జూబ్లీ హిల్స్ పిఎస్కి అయితే తరలిస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే జూబ్లీ హిల్స్ పిఎస్లో అతని మీద కేసు నమోదై ఉంది కాబట్టి. ఏదైతే ఆ రోజు డిసెంబర్ 17 ఆ అన్నపూర్ణ స్టూడియో బయట జరిగిన విధ్వంసం అయితే అందరం చూసాము. ఆ అల్లర్లకు సంబంధించి వీడియోలు ఇప్పటికీ సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉన్నాయి. ఆర్టీసీ బస్సులు కావచ్చు, అమర్దీప్ వాళ్ళు ఫ్యామిలీతో వెళ్తున్నప్పుడు అతని కారును వెనక నుంచి మొత్తం ధ్వంసం చేశారు. అలాగే అశ్విని శ్రీ కారు, కొత్త కారు కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ విండ్షీల్డ్ మొత్తం కూడా పూర్తిగా ధ్వంసం చేశారు. ఇంకా గీతూ రాయల్ అయితే ఆమె కారు అద్దాలు పగలగొట్టడం మాత్రమే కాకుండా లోపలికి అంటే కొంతమంది ఇట్లా చేతులు పెట్టేసి ఆమెతో మిస్బిహేవ్ చేయడం కూడా మనం చూసామన్నమాట. దీనికి సంబంధించి అన్నీ కూడా క్లియర్ కట్గా కేసులు అయితే నమోదై ఉన్నాయి. దీనికి సంబంధించి 2 రోజుల నుంచి పల్లవి ప్రశాంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నాడని, పరారీలో ఉన్నాడంటూ కూడా చాలా వార్తలు వైరల్ అయినాయి. అయితే ఈ వార్తలన్నింటినీ కూడా ఖండిస్తూ పల్లవి ప్రశాంత్ అయితే తాను ఎక్కడికి వెళ్ళలేదు, తాను ఇంట్లోనే ఉన్నానంటూ ఒక వీడియోను కూడా రిలీజ్ చేశాడు. అంతేకాకుండా ఆ ఇంటి దగ్గర ఉన్నటువంటి అతని మిత్రులు కావచ్చు, కొంతమంది అయ్యప్ప మాలదారు వేసిన వాళ్ళతో కూడా చెప్పించాడనమాట, అతను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు అని చెప్పి. ఇదేదైతే వీడియో అయితే వచ్చిందో తర్వాత మనకి బుధవారం సాయంత్రానికి పోలీసులు అయితే అతని ఇంటికైతే చేరుకొని అతను అరెస్ట్ చేయడం జరిగింది. అయితే అతను పోలీసులు తీసుకొని వచ్చే క్రమంలో రమ్మని అంటున్నప్పుడు వాళ్ళ ఊరి సర్పంచ్ వచ్చిన తర్వాత వస్తాను అంటూ అతను చెప్పడం అయితే ఆ విజువల్స్లో కనిపిస్తూ ఉంది. విజువల్స్ అయితే ప్రస్తుతం అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. పల్లవి ప్రశాంత్ ప్రవర్తనకు సంబంధించి ఏదైతే ఆ రోజు పోలీసులతో మాట్లాడిన తీరు కావచ్చు, అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది, దయచేసి మీరు ర్యాలీ ఆపేసి అందరూ వెనక్కి వెళ్ళిపోండి అని చెప్తున్న పరిస్థితుల్లో ఒక రైతు బిడ్డకు మీరు ఇచ్చే విలువ ఇదేనా అంటూ ప్రశాంత్ ప్రశ్నించడం కూడా మనం చూసాము. అలాగే పోలీసులను కూడా వీడియోలు తీయండి అంటూ వాళ్ళ సన్నిహితుల్ని ప్రోత్సహించడం కూడా మనం క్లియర్గా అయితే వీడియోలు చూసాము. అంతేకాకుండా అతని మీద ఇప్పటికే చాలా అయితే విమర్శలు వచ్చినాయి అనమాట. స్టేజ్ మీద 35 లక్షలు డబ్బులు నేను రైతులకే ఇస్తాను అని చెప్పాడు. కానీ బయటకు వచ్చిన తర్వాత మీ ఊరి దగ్గర ఉన్న 14 ఊర్ల రైతులు నష్టపోయారు కదా, వాళ్ళకేమైనా సాయం చేస్తావా అని ప్రశ్నించినప్పుడు నన్ను సీఎం చేయండి అన్న, నేనైతే ఆ 14 ఊర్లని కాపాడుతాను అంటూ మనోడు స్టేట్మెంట్స్ అయితే పాస్ చేయడం కూడా మనం చూసాము. అయితే తాజాగా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో అయితే దీనికి సంబంధించి కూడా క్లారిటీ ఇచ్చాడు. అదేంటంటే తాను 35 లక్షలు ఖచ్చితంగా రైతుల కోసం ఖర్చు పెడతాను, ఎవరికి ఎంత ఎప్పుడు ఇచ్చాననే విషయాన్ని కూడా క్లియర్ కట్గా చెప్తాను అంటూ క్లారిటీ అయితే ఇచ్చాడు. ఈ ఆరోపణలు కావచ్చు, విమర్శలు కావచ్చు, ఇవన్నీ కూడా పక్కన పెడితే పల్లవి ప్రశాంత్ని పోలీసులు అయితే అదుపులోకి తీసుకుని హైదరాబాద్లోని